ఈ నెల 21వ తారీఖున బుధవారం రోజున దేశవ్యాప్తంగా SC,ST వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ భారత బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా ఈరోజు SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది.
బంద్ను విజయవంతం చేద్దాం. భారత్ బంద్ను. అమర హే పివి రావు, అమర హే పివి రావు. కొనసాగిద్దాం పివి రావు గారి ఆశయాలను. జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత. విజయవంతం చేద్దాం భారత బంద్ను, విజయవంతం చేద్దాం భారత బంద్ను.
దగ్గరికి. ఈరోజు భారత్ బంద్లో భాగంగా SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడికి మండల బాధ్యులు, డివిజన్ బాధ్యులు వచ్చి ఈ వాల్ పోస్టర్లను తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో మన వాల్ పోస్టర్ ఉండాలి. ఎందుకంటే ఇది ఒక్కరి గురించి కాదు, ఒక కులం గురించి కాదు. ఈరోజు దళితులను, అలాగే గిరిజనులను, ప్రతి ఒక్క కులాలను, సంపన్న కులాలను విడదీసి రానున్న కాలంలో ఈ రిజర్వేషన్ అనేది తీసేయాలని కుట్ర జరుగుతున్న సందర్భంలో మనందరం ఏకమై భారతదేశంలో ఉన్నటువంటి పిలుపు ఇవ్వడం జరిగింది. దీనికి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అందరూ ముందుకొచ్చి 21వ తారీఖు నాడు స్వచ్ఛందంగా, సంపూర్ణంగా ఈ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. మాలల సత్తా ఏందో దేశవ్యాప్తంగా ఇమిడింపజేద్దామని తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్ మిత్రులారా, ఈనాడు ఏదైతే ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు నిరసిస్తూ ఏదైతే ఈ నెల 21న తలపెట్టిన భారత్ బంద్కు, ఈ భారత్ బంద్లో అన్ని ప్రజా సంఘాలు, SC, ST, BC సంఘాలన్నీ కూడా మరి SC వర్గీకరణను అది తప్పు అని చెప్పేసి దాన్ని వ్యతిరేకిస్తూ అన్ని ప్రజా సంఘాలు కూడా ముక్త కంఠంతో మరి ఇలా బంద్కు మద్దతు తెలపడం జరిగింది. ఇలా జాతీయ స్థాయిలో అన్ని మండల కేంద్రాల్లో, మరి జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా పూర్తిగా మరి ఇలా ఏదైతే ఈ గవర్నమెంట్ ఇచ్చిన, ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ నిరసనలు వ్యక్తం చేయాలని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మండల స్థాయి నుంచి చేయాలనేటువంటి ఆలోచనలో మరి అలా వర్గీకరణ అంశాన్ని తీసుకున్నటువంటి సుప్రీంకోర్టుకు ఏదైతే సవాళ్ళు చేస్తున్న జరుగుతూ ఉన్నది, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మెదక్ జిల్లాలో, ఈ మన సిద్దిపేట జిల్లాలో మరి అనేకమైనటువంటి మాలలు ఇంకా కూడా చైతన్యవంతం అయ్యి ఈ యొక్క 21న జరిగేటువంటి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి అలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా వర్గీకరణ వద్దు, కేవలం కలిసి ఉంటేనే ముద్దు అనేటువంటి నినాదాన్ని గ్రామం నుంచి పల్లె నుంచి ఢిల్లీ దాకా ఈ యొక్క నినాదాన్ని తీసుకుపోయి రాబో భవిష్యత్తులో దళితులను ఏ పార్టీ కానీ ఎవరు కానీ మరి దళితులను విచ్ఛిన్నం చేసి విడదీసే ప్రయత్నం చేస్తే మరి ఆ ఆలోచనను తిప్పికొట్టే ప్రయత్నం చేసి ఖబర్దార్ చెప్పి ఆయా పార్టీలను కూడా ముక్త కంఠంతో హెచ్చరించాల్సినటువంటి, ఖండించాల్సినటువంటి అందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ కేవలం మాలలదే కాదు, ఈ ఎస్టీలు కూడా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నారు. మాలలంటే కేవలం ఒక వర్గీకరణ విషయంలోనే, ప్రతి విషయంలో కూడా మాలలు కేవలం వర్గీకరణ విషయంలోనే మాట్లాడతాం అనుకుంటున్నారు. చాలా పొరపాటు మిత్రులారా. ఈ వర్గీకరణ ముసుగులో చాలా పెద్ద, చాలా పెద్ద పొరపాటు జరుగుతూ ఉన్నది. పేరుకు మాత్రమే ముంగడికి ఎస్సీల వర్గీకరణ చెప్తూ రాబో రోజుల్లో అసలు ఎస్సీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది భారతదేశంలో. ఇది ప్రతి ఒక్కరు మేధావులు, ఉద్యోగులు, మరి నాయకులు మీరందరూ కూడా ఇప్పుడు కూడా మరి ఇంకా కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటే మరి అలా ఏదైతే మీరు ఏదైతే మౌనమే ఈ దేశానికి ప్రమాదం అని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికి కూడా రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ, అలాగే రేపు 21 అయిపోయిందనే కాకుండా మరి ఏదైతే వర్గీకరణ సుప్రీంకోర్టును పూర్తిగా మళ్ళీ ఆ కోర్టును వెనక్కి తీసుకుంటున్నామనేటువంటి వరకు కూడా ఈ యొక్క పోరాటాలు దేశవ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కంకణ భద్రం కట్టుకొని ముందుకు సాగాలని చెప్పేసి పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
భారత్ బంద్ను, భారత్ బంద్ను కొనసాగిద్దాం. అంబేద్కర్ పూలే బుద్ధుని ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. అంబేద్కర్ పూలే బుద్ధుని ఆలోచన విధానాలను. జై భీమ్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.